హాయ్, ఇక మొత్తానికి బట్టతలకు మందు కనుక్కున్నారు. UCLA రీసెంట్గా ఒక మాలిక్యూల్ని అయితే కనుక్కోవడం జరిగింది. మాలిక్యూల్ ఏం చేస్తుందంటే నిద్రావస్థలో ఉన్న స్టెమ్ సెల్స్ని యాక్టివ్ చేస్తుంది. యాక్టివ్ చేయడం వల్ల మళ్ళీ హెయిర్ రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకోకుండా. 2023లో దీనిపైన క్లినికల్ ట్రయల్స్ కూడా నిర్వహించారు. ఇందులో మాత్రం దుమ్ము లేపేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఈ ప్రోడక్ట్ ఇవ్వడం వల్ల 7 రోజుల్లోనే మంచి రిజల్ట్ చూశారు. అది కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకోకుండా. ఈ మాలిక్యూల్ పేరు ఏంటంటే PP405. దీనిపై గూగుల్ కూడా ఇన్వెస్ట్ చేసింది. ఆల్మోస్ట్ 250 కోట్ల వరకు గూగుల్ ఇన్వెస్ట్ చేసింది. ఇక 2 నుంచి 3 సంవత్సరాల లోపల ఈ మాలిక్యూల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక తర్వాత బట్టతల ఉన్న వాళ్ళు టెన్షన్ పడాల్సిన పనే లేదు. కానీ మాలిక్యూల్ ఎలా యూజ్ అవుతుంది అంటే ఏదైతే నిద్రావస్థలో ఉన్న స్టెమ్ సెల్స్ని మాత్రమే యాక్టివ్ చేస్తుంది. అక్కడ ఎలాంటి గ్రాఫ్ట్ లేని సిచ్యువేషన్లో మనకి దీని నుంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉండదు. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ వాళ్ళకి ఇది ఉపయోగపడే ఛాన్స్ ఉండదు. ఏదైతే అప్పుడప్పుడు బాల్నెస్ వచ్చే వాళ్ళల్లో యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకొక విషయం, మినాక్సిడిల్ PRP ఇవి వచ్చినప్పుడు కూడా ఇలానే అన్నారు. కానీ ఇవి వచ్చిన తర్వాత దీని రిజల్ట్ మరీ అంత 100% మనం చూడలేకపోతున్నాం. కాబట్టి ఈ ప్రోడక్ట్ పబ్లిక్లోకి ఎంటర్ అయ్యేంత వరకు దీని వర్క్ ఎలా ఉందో కంప్లీట్గా ఎవరం చెప్పలేం. కాబట్టి ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళు తప్పకుండా మీ మెయింటెనెన్స్ మాత్రం స్టాప్ చేయకండి. అండ్ ఇంకా ఎక్కువ కంప్లీట్ బాల్నెస్ ఉన్న వాళ్ళు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటే పర్ఫెక్ట్ రిజల్ట్ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. అలానే అప్పుడప్పుడే తిన్న వాళ్ళు మెయింటెనెన్స్ స్టాప్ చేయకోకుండా మెయింటైన్ చేసుకుంటూ రావాలి, అది కూడా డాక్టర్ సలహాతో. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఏదైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye. ఎవరు నెల ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.